అయితే మీ మీ సుబ్బు అయితే పిక్చర్లా కనబడుతున్నాడు. చాలా ఆర్థిక పరిస్థితుల వలన మళ్ళీ వలస వచ్చామండి. వలస పక్షుల్లాగా, వలస జీవుల్లాగా మళ్ళీ మేము వినకుండా పనికైతే వచ్చాం. అగో ఈ లొకేషన్ మీకు అంతకుముందు తెలిసిందే కదా. సో అయితే భోజనం చేయడానికి అయితే వచ్చామండి. అయితే మొన్నటిదాకైతే మేము ఫ్లాట్లు అయితే ప్లాస్టింగ్ చేసేవాళ్ళం. సో అయితే ఈరోజు అయితే మనం అవుట్ సైడ్స్ అండి. అవుట్ సైడ్స్ అంటే ఇప్పుడు ఈ టూ బిల్డింగ్స్ మధ్యలో గ్యాప్ ఉంది చూసారా, దీన్ని డొక్ అంటారు. ఆ డొక్ అయితే ప్లాస్టింగ్ చేయాలి. సో అయితే మనం చేసే అపార్ట్మెంట్ అయితే అది అది దానికి సాయంత్రం పైకి వెళ్ళింది, అది చూపిస్తాను ఎట్టుంటుంది ఏం కథ అనేది. ఏంటిది? సో అయితే మా ఫ్యామిలీ మొత్తం వచ్చేసామండి. బుజ్జి డెలివరీ అయిన తర్వాత బేబీని వదిలిపెట్టి మళ్ళీ రాక తప్పలేదు. ఎందుకంటే ఎన్ని నేను అంటే నేను మీకు ఒక విషయం చెప్పాలండి, చెప్తాను, ఒక నిమిషం ఉండండి. సో అయితే మన కోడిని కూడా తీసుకొచ్చాను. అది ఐదు పిల్లలు అయిపోయింది. అది ఐదు పిల్లలు, దాని గురించి చెబుతాను నేనండి. మళ్ళీ ఇది వచ్చేసి మన స్పార్కీ అండి. దీని కళ్ళు వచ్చేసి కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి చూడండి, కొంచెం గ్రీనిష్ కలర్లో ఎట్ట ఉందో. ఇది వచ్చేసి నెయిల్ పాలిష్ అండి, ఇటు పైన పెట్టే గిల్లే బ్లడ్ లాగా ఉంది స్పార్కీ. అయితే మీకు తెలిసిందే కదా, అంతకుముందు మన దగ్గర ఒక్కొక్క కోడి ఉండేది కదా, దాని తెలుసు కదా మీకు. అయితే ఆ స్పార్కీ పేరే మళ్ళీ ఆ పేరు పోకుండా ఉండాలని చెప్పి మా అమ్మ ఈ ఈ కుక్క పిల్లకి పెట్టింది పేరు. యాక్చువల్లీ అయితే ఈ కుక్క మా అమ్మకి బాగా నచ్చేసింది. అయితే దీన్ని చూడలే నేను. మా ఊర్లోనే ఒక కుక్క ఈనిందండి, దానికి ఆరు పిల్లలు. ఆరు పిల్లల్లో ఈ పిల్ల ఒకటి కొంచెం డిఫరెంట్గా ఉండేది, అందుకని చెప్పేసి దీన్ని తీసుకున్నాను. సో అయితే కోడి చూశారు కదా, దీన్ని కూడా తీసుకొచ్చానండి. ఇక్కడ ఒక ఇక్కడ ఒకరు కూడా కోళ్ళు తెచ్చారు. వాళ్ళ దగ్గర ఒక పుంజు, మంచి పుంజు ఉంది, వాళ్ళ దగ్గర పెట్టలు కూడా ఉన్నాయి. సో అయితే మనం కూడా ఇక్కడ సర్వే అవుతాయి అని చెప్పేసి తెచ్చాను. ఇగో ఐదు పిల్లలు ఉన్నాయండి. అది యాక్చువల్గా అయితే ఆరు పిల్లలు అయిపోయింది. ఒక పిల్ల ఏదో కారణం వల్ల చనిపోయింది. సో అయితే పొద్దు నుంచి ఈ చెట్టు కంపల్లోనే తిప్పుతూ ఉందండి. ఎందుకని చెప్పానా, ఆ కోడి పిల్లలు అనేది ఏదో ప్రమాదం వచ్చినప్పుడు, అంటే గద్దలు కాకులు ఇలాంటివి వచ్చినప్పుడు ఈ ఈ పొదల్లోకి దూరిపోతాయి. అందుకని చెప్పి ఆ కోడి అంత తెలివిగానో ఆ పిల్లల్ని కాపాడుతూ ఉందండి. అది సంగతి. ఇప్పుడు వచ్చేసి అందరూ భోజనం చేసేసారు. ఇంకా మళ్ళీ పనికి పనికి ఎక్కాలి. పని వచ్చేసి అవుట్ సైడ్ ఇటుపక్క అది కనబడుతుంది కదా స్కఫోల్డింగ్, అదే అండి పరంజా, పరంజా కనబడుతుంది కదా, ఆ పరంజా పైకి ఎక్కడి నుంచి చేయాలి. తర్వాత అటు పక్క మనం పైకి వెళ్ళి చేస్తాను, వీడు చూపిస్తాను మేము ఎట్లా చేస్తున్నాం, ఏం పని, ఎంత ఎత్తు నుంచి చేస్తున్నాం, ఏం కథ అనేది. అయితేనండి ఇప్పుడు ఇంత కష్టాలు రావడానికి కారణం ఏంటంటే, నేను అంతకుముందు యూట్యూబ్లో మనీ వస్తుంటే నేను నాకు అంటే అంతగా అర్థం కాక, అంటే వస్తున్నాయి అంటే ఓ లక్షలు ఏం కాదులే, జస్ట్ ఒక ఫిఫ్టీన్ కే, ఒక టెన్ కే, ఒక మహా అయితే ఒక ట్వంటీ కే ఈ రకం వస్తున్నప్పుడు నేను ఏం చేశానంటే ఆ మనీ వస్తున్నాయిలే అని చెప్పేసి ఈ ఈ మనీ లోన్స్ ఉంటాయి కదా, మా యాప్ లోన్స్ ఉంటాయి కదా, ఆ యాప్లో లోన్ తీసుకోవటం. ఇంకోటి ఏంటంటే బండి బండి తీసుకున్నాను, బండికి ఫైవ్కి ఈఎంఐ దానికే చెత్త. తర్వాత ఈ సెల్ ఒకటి, మళ్ళీ నాకు ఒక సెల్ ఉండగా ఇంకో దోల ఎక్కువ అప్పుడు మళ్ళీ ఇంకో సెల్ తీసుకున్నాను, దానికి ఈఎంఐ. మళ్ళీ ఒక రెండు లోన్లు వాళ్ళు ఇంటికి వచ్చి ఇస్తున్నారని చెప్పి వాళ్ళ దగ్గర ఒక రెండు లోన్లు, అదొక అదొక వన్ ల్యాక్, మళ్ళీ ఇదొక ఫిఫ్టీ కే. ఓ నాయన వస్తున్నాయి అని చెప్పేసి ఆ రోజు అప్పులు మీద అప్పులు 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 మీద అప్పులు తెగ తీసేసుకున్నాను. సో అయితే ఒక త్రీ మంత్స్ అయితే ఏ బాధ లేకుండా కట్టేశాను. ఎందుకంటే మనకి ఒక ఫిఫ్టీన్ కే టెన్ కే దాకా ఎట్ట కూడా వస్తున్నాయి కదా, వాటిని అడ్జస్ట్ చేసుకొని ఒక టూ డేస్ అన్న పనికి వెళ్తే ఆ మనీ ఈ మనీ యాడ్ చేసేసి అటు కట్టేసేవాడిని. అయితే ఇంతకుముందు ఈ లోన్ లేనప్పుడు నాకు ఎన్నో ప్లానింగ్స్ ఉన్నాయండి. నాకు పుట్టిన బేబీకి నేను ఏదో ఒకటి చేయించాలి, ఎట్ట ఒకటి చేయాలి అంటే నాకు అంటే సేవింగ్స్ అనేది చేయాలని చెప్పేసి ఎంతో ఆలోచన ఉండేది నాకైతే. కానీ ఉండంగా ఉండంగా ఒక లూప్లో పడిపోయినట్టు ఒక ఊబిలో పడిపోయానండి. ఈ లోన్లు అన్న మాటలు, ఈఎంఐలు అన్న మాటలు ఒక ఊబిలో పడిపోయి దాని నుంచి రాలేక ఎంత తల సతమతం కొట్టగలాడుతున్నానండి. ఎందుకు కుడితిలో పడిన ఎలికి పిల్లల నేను కొట్టగలాడిపోతున్నాను అసలుకి. ఎట్టుందంటే ఒక త్రీ మంత్స్ నుంచి అయితే, అంతకుముందు బాగానే ఉండేది. ఈ మధ్య మన యూట్యూబ్ శాలరీ ఆగిపోవడం వల్ల ఆ కష్టం విలువ అనేది ఇప్పుడు అర్థమవుతుంది నాకు. వచ్చిన టెన్ కే ఫిఫ్టీన్ కే అని నేను జాగ్రత్త చేసుకోలేక, అదే జాగ్రత్త చేసుకోవడం అర్థం కాక ఇప్పుడు రియలైజ్ అయ్యాను. ఎందుకంటే అదంతా తెలిసింది నాకు, అంటే నేను చేసిన మిస్టేక్ ఏందో నాకు అర్థం అవడం వలన ఇప్పుడు కొంచెం జాగ్రత్త పడుతున్నాను. జాగ్రత్త పడటం ఏముంది, కష్టపడితేనే ఒక కష్టే ఫలి అంటారు చూసినావా, అట్టగే కష్టపడితేనే ఒక రూపాయి. సో అయితే ఫ్యామిలీ మొత్తం మేము ఇంతకు ముందు ఇట్టగే చిన్నప్పటి నుంచి మా నాన్నగారు ఇట్ట ముఠా కట్టి జనాలు తీసుకొచ్చి ఇట్ట పనులు చేయించేవాళ్ళం. మా ఊర్లోనే ఒకరి కింద పనికి పోవాలంటే కూలికి పోవాలంటే ఏదోలాగా ఉండేది అసలుకి, చాలా చండాలంగా అనిపించేది. చండాలంగా కాదు, మేము ఇంతకుముందన్నా అది రూపాయి అయినా అర్ధ రూపాయి అయినా మేము సొంత పని మేము నలుగురు ఇంట్లో వాళ్ళమే చేసుకునే వాళ్ళం, ఒకరి కింద పోయే పని లేకుండా. కానీ ఒకరి కింద పోవాల్సి వస్తుందని చెప్పేసి ఇంట్లో వాళ్ళందరూ చాలా బాధపడి ఇట్ట కాదులే అని చెప్పేసి వినకుండా వచ్చామండి. నేను మా అన్నయ్య వచ్చి ఈ సరౌండింగ్ వినుకొండ సరౌండింగ్స్ అంతా తిరిగితే ఈ ఈ ఫ్లాట్ అయితే మనకి ఇక్కడ సెటిల్ అయిపోయాను. అయితే అటుపక్క కూడా బస్ స్టాండ్ సైడ్ అటు పై ఎత్తున కూడా చూసాం, కానీ అక్కడ టైమింగ్ లేదన్నారు, అంటే కొంతకాలం టైం పట్టిద్ది అన్నారు. తర్వాత మన పండగ ఇక్కడ నుంచి వెళ్ళి పండగకి ఇంటికి వెళ్ళిపోయాం కదా, అదే క్రిస్మస్ కానీ జనవరికి వెళ్ళి మేము అనుకున్నాం ఏంటంటే మనుషులు తీసుకొస్తే ఇక్కడికి వాళ్ళు దగ్గరగా ఊరని చెప్పేసి వారం వారం ఇంటికి వెళ్తాం చేస్తున్నారు. అయితే ఇట కాదులే కొంచెం దూరంగా ఉంటే వాళ్ళు రాకుండా ఉంటారని చెప్పేసి ఇంకా గుంటూరు అది విజయవాడ వెళ్ళిపోదాం అప్పుడు అప్పుడు ప్లేస్కి అని చెప్పి అని ఆ మేస్త్రికి ఫోన్ చేస్తే ఆ పెద్ద మేస్త్రులకి వాళ్ళు వాళ్ళు కూడా ఈ రేట్లే చెప్పారు. వాళ్ళు ఇంకా ఒక టూ కే డిఫరెన్స్ చెబుతున్నారు ఇక్కడ ఇక్కడ రేటుకి అక్కడ రేటుకి. సో అయితే మనం ఇక్కడికే కంఫర్టబుల్గా ఉందిలే, మన పైపచ్చి పొలాలు కూడా వేసాము, ఈ పైపచ్చి నాటు అదే వరి కోతకు వచ్చి మొన్న ఈ మధ్య నా డెబ్బై సెంట్ అయితే కోత కోసేసానండి. కోత కోసాను, ఓదులు దాన్ని కోత కోసిన తర్వాత వదిలేస్తారు కదా, ఆ ఓదుని కూడా తిరిగేసాను. సో అయితే ఒక టూ డేస్ తర్వాత మళ్ళీ దాన్ని గూడు కట్టాలి. గూడేస్తారు అంటే ఒడ్లు మాగబెట్టాలండి. ఎందుకంటే ఇప్పుడు ఆ చేనులోకి వెళ్ళాలంటే ట్రాక్టర్ వెళ్ళాలంటే ముందు అది అంటే మనకంటే ఒక టెన్ డేస్ బ్యా వెనకేసిన ఉంటారు కదా, వాళ్ళు రావాలంటే వాళ్ళ చేను నుంచి రావాలంటే వాళ్ళ కోత కోయాలి, వాళ్ళది ఎండాల, వాళ్ళ కుప్పన వాళ్ళ ఇంత చాలా టైం పట్టింది. కాబట్టి ఇట్ట కాదులే, పంటలు కూడా ఒక సర్టెన్ టైం ఉంటుంది. ఖచ్చితంగా ఆ టైంకి పంటలు వేస్తేనే వాటికి ఏ తెగులు రాకుండా టైంకి ఎదుగుతాయండి. అట్టగే అని చెప్పేసి ఇంకా ఇప్పుడు ఎట్టైనా ఒడ్లు మాగ పెడితే ఒక రేటు ఉండిద్ది. ఇప్పుడు పచ్చిమైన అమ్మే ఉంటే వాటికి డిమాండ్ తగ్గిద్దండి. ఇప్పుడు బీపీటీ వాటిని స్టోరేజ్ అమ్మితే ఇరవై మూడు వందలు కొంటారు. అదే పచ్చిమైన అమ్మేసాం అనుకో ప పద్నాలుగు వందలకి పదిహేను వందలకి అట్టా అడుగుతారు వాళ్ళు, మరీ చీప్గా అడుగుతారు. ఎంత చేసిన కష్టం కూడా ఇంటికి పోయినట్టు ఉంటుంది అని చెప్పేసి దాన్ని అట్లా అమ్మదలుచుకోలేరు. అందుకని చెప్పేసి దీనికి మంచి ఒక ఆలోచన ఏంటంటే వాటిని గూడు కట్టి మాగబెట్టామంటే వడ్లుని వాటితో పాటు రెండో పంటతో పాటు కలిపి వాటిని అమ్మొచ్చు. అందుకని చెప్పేసి అందుకని చెప్పేసి అందరూ రైతు అందరూ ఈ విధంగా ఆలోచించి చేస్తారు. అయినా కానీ ఎన్నో ఆశలతోటి రైతు ఎంతో కష్టం చేస్తాడండి. అయినా కానీ పర్యావరణ ప్రకృతికి నచ్చక అప్పుడప్పుడు విపత్తులు తెస్తూ ఉండిద్ది. వాటి కారణం కూడా మనమేలే. చేసి తిప్పలు అంతే ఉంటాయిలే కానీ అవన్నీ ఎట జరగాలో అటు జరుగుతూ ఉండిద్ది. అదండి సంగతి. ఇంకా ఇంకొచ్చేసి ఇంకేం చెప్పాలి, ఏంటిదే ఏంటిది అయితే ఇంకా పనికి రెడీ అయిపోయినా మళ్ళీ వెళ్ళిపోతున్నాను. టైం వచ్చేసి ఇప్పుడు ఎగ్జాక్ట్గా టూ టెన్ ఎంత అవుతుంది సంథింగ్. సో అయితే మనం పనికి వెళ్ళిపోవాలి. ఎట్టొకటి నా నేను వేసిన ఆరు ఎకరాలు కొంచెం చేతికి వచ్చిన తర్వాత ఉన్న అప్పులన్నీ తీరిన తర్వాత ఇవన్నీ క్లోజ్ చేసేసి ఒక మంచి చేయాలనుకుంటున్నాను. నా మా కోసం ప్రే చేయండి, ఓకేనా? కొంచెం మమ్మల్ని దీవించండి, తొందరగా ఎదగాలని చెప్పేసి. ఎంతో కష్టపడుతున్నాం కానీ తెలిసి తెలియక కొన్ని తప్పుల వల్ల ఇట్లా వెనకబడిపోతున్నాం. ఏదో ఒక మెట్టు ఎక్కాను అనుకుంటే రెండు ఒకసారి నాలుగు మెట్లు వెనక్కి వెళ్ళిపోతున్నాం. అయినా రియలైజ్ అవుతున్నాం, అంటే ఎంత తప్పు చేస్తే అంత తెలిసిద్ది అన్నట్టు. అయితే తప్పులు చేస్తున్నాను తెలుస్తున్నాం ఉంది కదా తప్ప అది ఒక కాన్స్టెంట్గా రావట్లేదు. ఎట్టకొట్లేదు ఏదో ఒకటి పనికి ఏ టైం ఉందని చెప్పి మా నాన్న తిడుతున్నాడు, రమ్మ తొందర రమ్మని అందరినీ.
అదండి సంగతి. ఇది కనబడుతుంది కదా, దాన్ని స్కఫోల్డింగ్ అంటారు ఇంగ్లీష్లో, తెలుగులో ఏమో పరంజా అంటారు. నేను నాకు ఈ ఈ సైట్కి సంబంధించిన కొన్ని ప కొన్ని పేర్లు అయితే నాకు ఇంగ్లీష్లో వస్తాయండి, ఎందుకంటే మొన్నటిదాకా సివిల్లో చదువుకున్నాం కదా, అవి అప్పుడప్పుడు గుర్తుకొస్తూ ఉంటాయి ఇట్టగా. ఆ పూర పైన మనం ఎక్కాల్సింది. అయితే యాక్చువల్గా అయితే మేము భోజనాన్ని పైకి తీసుకురావాల్సింది, పైకి తీసుకురాకుండా అంటే మేము ఉండే సైట్ ఏమో అల్లం దూరంలో ఉంటే మేము చేసే పని ఏమో ఇక్కడ పైన, ఇదేమో కింద దిగి కిందకు వచ్చి తిని పైకి ఎక్కలేక తిన్నదంతా అరిగిపోతుంది. అందుకే ఇట్ట కాదని రేపు నుంచి వెళ్ళి క్యారేజ్ పెట్టుకొద్దాం అనుకో అని మా అన్నయ్య పెద్ద పెద్ద క్యాన్లు తీసుకొచ్చాడు. రేపు నుంచి వెళ్తే పైనే పని అయితే ఇంకా ఇంకా భోజనం అయినా పని అయినా సాయంత్రం ఆరింటికి ఎక్కామంటే ఇంకా సాయంత్రం ఆరింటికి దిగాల్సింది కిందకి. అదండి సంగతి. ఇంకొచ్చేసి ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. అయితే నేను పైకి చూపిస్తాను సరేనా. ఈ విధంగా ప్లాస్టింగ్ చేసేసిన తర్వాత ఇట్టగా పెయింట్ వేయాలి అని. ఈ పెయింట్ని ఏమంటారు తెలుగు వచ్చా? తెలు తెలుగులో ఈ పెయింట్ని ఏమంటారు?
అదే అడ్రస్లో వస్తుంది, టీమాలో వస్తుంది పెయింట్. ఈ కలర్ వస్తుంది మాకు తీయలేదు, అదే సెలెక్ట్ చేస్తే అదే కలర్ పెడుతున్నా.
ఏంటండి ఏంటి? ఆహా ఓకే, ఇది ఒక డిజైన్ అండి, చూసారు కదా, ఇది ఒక డిజైన్. ఈ పెయింట్లోనే ఇటు వస్తుంది. ఇది శాండే, ఇది కూడా కొంచెం గట్టి తీసుకుని దీంట్లో వేసేసి ఇటు రబ్ చేస్తారు. శాడ్ ఫస్ట్ ఆ విధంగా పేస్ట్ చేస్తారు దాంతో. అటు పూసిన తర్వాత దానిపైన చాడ పోస్తారు, మళ్ళీ చాడ రబ్ చేసుకొస్తే ఈ విధంగా గ్లిటర్స్ పడతాయి, ఘాట్లు పడతాయి. సో అయితే ఇది వచ్చేసి ఐదో ఫ్లోర్ అండి. అబ్బా నేను కింద చూపించాల్సింది. అయితే ఇక్కడ ఒక ఈ ఫ్లాట్ డిజైన్లు అయితే చాలా కొత్తగా ఉన్నాయి. మేము చేసినప్పుడేమో ఒకలా ఉన్నాయి. అసలు కింద చూపిస్తాను అండి, కింద బాగుంటుంది ఈ ఫ్లాట్ డిజైనింగ్ ఎట్లా ఉంటుంది ఏం కథ అనేది. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ అండి, చూసారు కదా, ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్. సో అయితే దీని ఇంటీరియర్ అయితే ఈ విధంగా ఉంది, మొత్తం ప్లైవుడ్ తోటి బాగుంది డిజైనింగ్ అయితే, ఇంటీరియర్ డిజైనింగ్ అయితే వావ్. పైన పాల్ సీలింగ్ అయినా అంతా చాలా బాగుందండి. ఇది వచ్చేసి కిచెన్, కిచెన్ ఏరియా సూపర్ ఉంది, పర్ఫెక్ట్. ఇది త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఇది వచ్చేసి పూజ రూము, ఇది ఒక బెడ్రూము, ఇది ఒక బెడ్రూమ్, ఈ బెడ్రూమ్కి ఇది ఒక బాత్రూమ్. వావ్, బాత్రూమ్ డిజైనింగ్ కూడా చాలా బాగుంది, చూసారు కదా. అయితే సో అయితే మొత్తం పాల్ సీలింగ్ అండి అంతా బాత్రూంలో కూడా. అదొక బాత్రూమ్, ఇదొక బాల్కనీ.
చాలా బాగుంది. అయితే ఎప్పుడైనా ఎవరైనా అందరు కోణాలు పెడతారు. సో అయితే ఇలా డైరెక్ట్గా గ్రానైట్ పెట్టేస్తున్నారు. ఇది కనబడుతుంది కదా, కింద పైన మొత్తం గ్రానైట్లే. విండోస్ కూడా గ్రానైటేనండి. ఇది కనబడుతుంది కదా, విండోస్ కూడా గ్రానైటే మొత్తం. కోణాల మాట లేకుండా వాళ్ళు డైరెక్ట్గా గ్రానైట్ పెట్టేస్తున్నారు. సో యాస్టీజ్ మొత్తం రెండు ఒకేలా ఉంటాయి, ఫ్లాట్ మొత్తం ఒకేలా ఉంటుంది. అయితే కొంచెం డిఫరెంట్ ఉంటుంది, అది కొంచెం పొడుగుంటుంది, ఇదేమో కొంచెం ఎలడుపు ఉంటుంది. ఒకరు ఒకరు డిజైన్ అంటే వాళ్ళ వాళ్ళకి ఎట్ట కావాలో ఆ విధంగా చేసి పెడతారు డిజైనింగ్ కూడా. ఇది వచ్చేసి కిచెన్ ఏరియా. అక్కడ ఒక కిచెన్కి అట ఒకలాగా ఉంది, ఇక్కడ ఒకలాగా ఉంది, కొంచెం డిఫరెంట్గా ఉంటా ఉంటాయి అన్నీ. సో అయితే ఈరోజు వీడియో అయితే ఎంతే అండి. తర్వాత నెక్స్ట్ వీడియో చూపిస్తాను. ఇంకోటి ఏంటంటే సుబ్బి అని ఇంత మరి ఇంత డర్టీగా ఉంటున్నాడు, కొంచెం క్లీన్గా కొంచెం శుభ్రంగా ఉండు అంటున్నారు కదా. అంటే నాకు మొక్కుందండి, అది రోజు రోజు వెనక్కి వెనక్కి వెళ్ళిపోతుంది. అది రేపు సండే పక్కా సండే ఫిక్స్ అయిపోయాను, ఇంకా అది ఫిక్స్ అయిపోయింది. సండే వెళ్ళాలి ఖచ్చితంగా. సండే గుడదలు వెళ్ళి తొందర ఎర్లీ మార్నింగ్ వెళ్తాను. ఆ రోజు కూడా వీడియో తీస్తాను. కొంచెం తర్వాత ఎట్టున్న నా బియర్డ్ అండ్ హెయిర్ మొత్తం రిమూవ్ అయిపోయింది. తర్వాత ఎట్టుంటానో నాకు బో బో సిగ్గు అండి అసలుకి. సరే చూపిస్తాను ఎట్టొకటి ఏదో ఒకటి. ఏదైతేనేమో మన పిల్లలు బాగుంటారంటే ఎందుకైనా చేయాలి, ఎందుకంటే ఏదైనా వాళ్ళ మంచి కోసమే కాబట్టి. ఏముంది, పోయేదేగా మళ్ళీ వచ్చేది, పోతే మళ్ళీ వచ్చేదేగా, దానికి ఏం ఏం ఫిగర్ లేదు. అయితే ఈ వీడియో ఎంత అండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా మిడిల్ స్కాలర్ లైఫ్ని ఇంకా చూడాలనుకుంటే, ఇంప్రూవ్మెంట్ చూడాలనుకుంటే ఈ ఈ తడవైతే ఎంతకైనా తెగించి అనుకుందాం, మనం చేయాల్సిందే, తప్పదు. ఎందుకంటే ఒకసారి అన్నా ఒక స్టాండ్ తీసుకోకపోతే, గట్టి నిర్ణయం తీసుకోకపోతే ఎప్పుడు వెనకబడ్డం వెనకబడినట్టే ఉంటాం. అందుకని చెప్పేసి ఈ త్రీ మంత్స్ అనేది కొంచెం కష్టం చేసి పంట చేతికి వచ్చిన తర్వాత అన్నీ మొదలు పెట్టాలి. సో అయితే ఈ వీడియో అంతే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మీ SubbuBujji Official ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.